Hi hello welcome to my channel. ఈరోజు ఒక మంచి motivational story ఒకటి విందామా? Let's start the story. ఒక చిన్న గ్రామంలో విజయ్ అనే ఒక పిల్లవాడు ఉండేవాడు. విజయ్ ఎప్పుడు ఆకాశంలో ఎగిరే పక్షులను చూసి నేను కూడా ఒకరోజు ఎగిరితే బాగున్ను అని ఆలోచించేవాడు. వాళ్ళ స్నేహితులకు కూడా చెప్పేవారు. అతని స్నేహితులు అతన్ని చూసి నవ్వేవారు. విజయ్, నువ్వేం మాట్లాడుతున్నావు? పక్షులకి రెక్కలున్నాయి, అవి ఎగురుతాయి, నీకు లేవు, ఎగరడం వీలు కాదు అని అనేవారు. కానీ విజయ్ మాత్రం తన మనసులో ఒక పెద్ద కల ఉండేది. తను ఎలాగైనా పక్షిలా ఎగరాలని అనుకునేవాడు. దానికోసం చాలా కష్టపడ్డాడు. అనుకోకుండా ఒకరోజు తన తాతయ్య ఇంట్లో ఉన్నప్పుడు పాత పుస్తకాలు చూశాడు. ఆ గదిలో చాలా పుస్తకాలు ఉన్నాయి. అవి కొన్ని పుస్తకాలు విమానాల గురించి, ఎగిరే యంత్రాల గురించి రాసిన పుస్తకం అవి. ఆ పుస్తకాలు చదివిన తర్వాత విజయ్కి ఒక ఆలోచన వచ్చింది. నాకు రెక్కలు లేకపోయినా నేను విమానం తయారు చేయగలను అని అనుకున్నాడు. దానికి కావాల్సిన వస్తువులన్నీ సమకూర్చుకున్నాడు. ప్రతిరోజు సాయంత్రం పొలంలో చిన్న గుడిసెలో కూర్చొని చెక్క ముక్కలు, తాడు, పాత సైకిల్ భాగాలతో ఒక యంత్రం తయారు చేయడానికి ప్రయత్నించేవాడు. అతని స్నేహితులు ప్రతి ఒక్కరూ ఇవన్నీ చూసేవారు. చూసి అతన్ని ఆట పట్టించేవారు. ఇది వృధా ప్రయత్నం విజయ్, ఇది ఎప్పటికీ ఎగరదు అని ఎగతాళి చేసేవారు. కానీ విజయ్ వారి మాటల్ని పట్టించుకోలేదు. అతను తన తాతయ్య చెప్పిన మాటల్ని గుర్తుంచుకున్నాడు. కలలు కనడం సులభం, కానీ వాటిని నిజం చేయడానికి కష్టపడాలి. చాలా రోజులు, చాలా రాత్రులు కష్టపడిన తర్వాత విజయ్ ఒక చిన్న గ్లైడర్ను, అంటే ఒక విమానాన్ని తయారు చేశాడు. అది పెద్దగా లేదు, గొప్పగా కూడా కనిపించలేదు. కానీ అతని కలల్లో అది అతని కలల విమానం. ఒకరోజు గ్రామం మొత్తం చూస్తుండగానే విజయ్ తన గ్లైడర్ను, అంటే విమానాన్ని, ఒక చిన్న కొండపై నుండి జారు విడిచాడు. మొదట అది కొంచెం తడబడింది, కానీ కొన్ని క్షణాల తర్వాత అది గాల్లో ఎగిరింది. అందరూ చూసి ఆశ్చర్యపోయారు, నోరెళ్ళబెట్టారు. విజయ్ గ్లైడర్ ఆకాశంలో కొంత దూరం ఎగిరి సురక్షితంగా భూమికిపై దిగింది. ఆ రోజు నుండి గ్రామంలో అందరూ తనని ఎగిరే బాలుడు, అంటే flying boy అని పిలిచేవారు. అతను తన స్నేహితుల్ని చెప్పాడు, మీకు నమ్మకం ఉంటే, కష్టపడితే ఏ కలైనా నిజం కాగలదు. రెక్కలు లేకపోయినా మన మనసు ఆకాశంలో ఎగరగలదు అని తను చాలా చక్కగా చెప్పాడు. ఈ స్టోరీలో మనకి ఏం సందేశం తెలుస్తుంది అంటే మారల్ ఏం తెలుస్తుంది? పిల్లలు, మీ కలలు వదులుకోకండి. ఎవరైనా మిమ్మల్ని ఎగతాళి చేసినా మీ నమ్మకాన్ని కోల్పోకండి. కష్టపడండి, నేర్చుకోండి, మీ కలలు నిజం చేసుకో. పిల్లలు, మీ కలలు సాకారం చేసుకోవడానికి ముందడుగు వేయండి. చేయగలనా లేనా అని సంశయపడొద్దు. మీరు ఖచ్చితంగా చేయగలరు. మీకు కానీ నా స్టోరీ నచ్చినట్టుగైతే, అదే నా కథ నచ్చినట్టుగైతే please like, share and subscribe my channel.
Thank you so much for listening this story. Thank.